అలాంటి కరుడు గట్టినటువంటి నేరస్తులతో రాజకీయం చేస్తున్నాం అందుకే ఒకటి జరిగితే వీరయ్య చౌదరి సంత నూతలపాడు పల్నాడు హత్యలు జరిగాయి హత్యలు జరిగితే నాకు అనుమానం వచ్చింది ఇప్పుడు నేను ఎవరిని నమ్మడం లేదు ప్రతి ఒక్క విషయాన్ని కూడా సందేహం పెట్టుకునే మనసులో వేరే విధంగా నేను ఆలోచించి ఎవరు చేశారని ఆలోచించే పరిస్థితికి వచ్చాను చేస్తే కొంతమంది మన దగ్గరుండి వాళ్ళకు కోవర్ట్లుగా పనిచేస్తూ వాళ్ళ ప్రోత్సాహంతో ఇష్టానుసారం అత్యారాజకీయాలు చేస్తున్నారు మన చేతితో మన వేలితో మన కన్ను పొడుచుకుని తద్వారా రెండు పనులు ఇది తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళే చంపుకుంటున్నారు అని చెడ్డ పేరు తేవడం వాళ్ళ టార్గెట్ ని సులభంగా ఎలిమినేట్ చేయడం ఇది నేరస్తులు చేసి కనికట్టు మాయ అందుకే చెప్తున్నా ఎవరైనా సరే మన కార్యకర్తలు కూడా ఇలాంటి తప్పుడు పనులు చేస్తే ఏ కార్యకర్తను కూడా నేను ఉపేక్షించనని మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా మీకందరికి ఆమోద యోగ్యమైతే గట్టిగా చాపట్ల కొట్టి మీరు కూడా ఆమోదించండి నేరస్తులు కబద్దార్ నా దగ్గర మీ ఆటలు సాగనివ్వను ఇది ఒక హెచ్చరిక కోవర్ట్లు ను మన దగ్గరికి పంపించి ఆ కోవట్లు ద్వారా మీ ఎజెండా నెరవేర్చుకోవాలనుకుంటే ఇది మీకు సాధ్యం కాదు అందుకే మిమ్మల్ని అందరినీ కోరుతున్నా వలస పక్షులు వస్తాయి వలస పక్షులు పోతాయి కానీ నిజమైన కార్యకర్త శాశ్వతంగా ఉంటాడు ఆ విషయం మనందరం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది పార్టీ బలోపేతం కావాలి అదే సమయంలో కోవట్ల పట్ల జాగ్రత్తగా ఉండవలసిన బాధ్యత మనందరిపైన పైన ఉంది ఇది నేను కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా ఈరోజు ఎక్కడికక్కడ మనం అందరం కూడా ఆలోచించుకుని రాబోయే రోజులు ఇంకా పగడ్బందీగా కార్యక్రమాలు చేపడతామని మీకు తెలియజేస్తూ